నిజాంపేట మండల కేంద్రంలో శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన దుర్గమ్మ వారు లలిత త్రిపుర సుందరిదేవి అవతారంలో దర్శనమిచ్చారు. పూజా కార్యక్రమం అనంతరం గ్రామ పురోహితులు వేలేటి లక్ష్మణ శాస్త్రి, అనూప్ శర్మ, హరిహి శర్మల ఆధ్వర్యంలో మహాచండీ హోమం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుర్గామాత ఉత్సవ కమిటీ ఇరవయవ వార్షికోత్సవంలో భాగంగా మహాచండీ హోమ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ ఇరవయవ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన మహాచండీ హోమ కార్యక్రమం చేపట్టామన్నారు. ఆ అమ్మవారి కృపతో గ్రామ ప్రజలు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆ దుర్గమ్మ వారిని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ శ్రీనివాస్ రెడ్డి, దుర్గామాత ఉత్సవ కమిటీ అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, ఉపాధ్యక్షులు కరుణాకర్, కోశాధికారి చంద్రకాంత్ గౌడ్, వెంకట్రెడ్డి, మౌరం రాజు, చల్మేటి నాగరాజు, తిరుమల్ గౌడ్, రంజిత్ గౌడ్, సిద్ధరాం రెడ్డి, జీపీ స్వామి, ప్రభాకర్, శివ స్వాములు తదితరులు పాల్గొన్నారు.
ఏ సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయే నియతాః ప్రణతాస్మతాం. ఈరోజు నిజాంపేటలోని శివాలయంలో ఇరవయో వార్షికోత్సవ సందర్భంగా శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కృప కావాలని చండీ హోమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని అమ్మవారి యొక్క చండీ సప్తశతిలో స్వయంగా చెప్తున్నారు. ఏంటి అంటే, ఎవరైతే ఈ శరద్ ఋతువులో వచ్చేటువంటి ఈ నవరాత్రుల్లో అమ్మవారిని అర్చిస్తారో, హోమం ద్వారా కానీ, పారాయణం ద్వారా కానీ, అమ్మవారి పూజ ద్వారా కానీ ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో వారికి మనం ఏదైతే కోరుకున్నటువంటి కోరికలు ఉంటాయో అవన్నీ కూడా అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. అలాగే ఇక్కడ జరిగినటువంటి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి చండీ దేవత యొక్క అనుగ్రహం కోసం ఆచరించినటువంటి ఈ నిజాంపేట గ్రామంలోని ఆ చండీ హోమంలో గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. అట్లాగే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా అందరిపైన ఉండి సకాలంలో వర్షాలు పడి సస్యశ్యామలంగా ఈ గ్రామము, రాష్ట్రము, దేశము అంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ కలగాలని చెప్పేసి ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. జగదంబ విశ్వపాలిని మాతా కీ.